మీ పేరండి?
నా పేరు షకీలా.
షకీలా. మీరు ఎక్కడ ఉంటున్నారు?
హ్మ్. ముస్లిమ్స్ ఇక్కడేమా టిఐసి పాయింట్.
ఆ, ఓకే ఓకే.
హ్మ్.
మీరు ఏం చేస్తుంటారమ్మా?
నేను హౌస్ వైఫే.
ఓకే.
హ్మ్.
నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎటువంటి నాయకుని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఏమోనండి, నాకు ఆహ్, నాకు అనిపిస్తుంది జగన్ సారే రావాలి మళ్ళీ.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి?
ఆ! అతని వల్ల చాలా లాభాలున్నాయి అందరికీ. అందరికీ ఏదో ఒకటి ఏదో ఒక పెట్టారు కదండీ పాపం. పేదోళ్ళందరూ లెగిసి ఎలాగో నడిచినట్టు ఉంది. ఇంటింటికి పాపం పొద్దుటే ఆహ్, వాలంటీర్స్ వచ్చి ఇస్తున్నారు. ఏదేదో పథకాలు పెట్టారు. అయన్నీ పాపం అతనికి ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. మళ్ళీ అతని మీద ఏదో ఒకటి లేదు, లేదు అని చెడుగా మాట్లాడుతున్నారు. అది చాలా తప్పండి. నా మట్టుకి నా మనసులో అనుకుంటాను. జగన్ సార్ ఫోటో చూస్తే ఇలా తీసి ముద్దు పెట్టుకుంటానండి. ఎందుకంటే పాపం అతను చాలా మంచి మనిషి. అతను చెప్పింది, చేసింది అ- అంత కరెక్టే. కొంతమంది అతని మీద కిట్టలేని వాళ్ళు ఏదేదో అంటారు. మంచోరు కాదు, ఏదో తీసుకున్నారు, ఏదో చేశారు. తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, తింటారు. కానీ అతను ప్రజలకి చాలా ఉపకారం చేశారు కదా! చేయలేదని కాదు. ఏమో నా మనస్తత్వంకి నాకు అలాగ అనిపించిందమ్మా. అతనే రావాలి మళ్ళీ.